కాసేపట్లో ఏపీ సచివాలయంలో బ్యాంకర్లతో కమిటీ సమావేశం కానుంది. CM Chandrababu అధ్యక్షతన రాష్ట్ర స్థాయి కమిటీ భేటీ కానుంది. వ్యవసాయ రుణాలు, సంక్షేమ పథకాల అమలుపై చర్చించనున్నారు. గతంలో గృహ నిర్మాణం కోసం తీసుకున్న రుణాలపై చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కాసేపట్లో ఏపీ సచివాలయంలో బ్యాంకర్లతో కమిటీ సమావేశం కానుంది. CM Chandrababu అధ్యక్షతన రాష్ట్ర స్థాయి కమిటీ భేటీ కానుంది. వ్యవసాయ రుణాలు, సంక్షేమ పథకాల అమలుపై చర్చించనున్నారు. గతంలో గృహ నిర్మాణం కోసం తీసుకున్న రుణాలపై చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రైట్గా AP CM Chandrababu Naidu అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశం సంబంధించి మరింత సమాచారం మా విజయవాడ కరస్పాండెంట్ హరీష్ లైవ్లో అందిస్తారు. ఎస్ హరీష్.
పవన్, ఏపీ సచివాలయంలో బ్యాంకర్ల రాష్ట్ర స్థాయి సమావేశం ప్రారంభమైంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ సమావేశంలో భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలపైన పూర్తి స్థాయిలో చర్చిస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. వ్యవసాయ రుణాలతో పాటుగా ఇప్పటికే ఆయా సంఘాలకు ఇచ్చినటువంటి రుణాలకు సంబంధించినటువంటి అంశము, ఆయా టార్గెట్స్కి సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా బ్యాంకర్లకి చంద్రబాబు దిశానిర్దేశం చేయబోతున్నారు. అదేవిధంగా గృహ నిర్మాణానికి సంబంధించి గత ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన తీవ్రస్థాయిలో ఆరోపణలు వచ్చాయి. రుణాల మంజూరుకు సంబంధించినటువంటి వ్యవహారం పైన తీవ్ర దుమారం లేగినటువంటి సిచ్యువేషన్ కనిపించినటువంటి నేపథ్యం ఇప్పుడు వాటికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా చంద్రబాబు ప్రత్యేకంగా ఆరా తీసేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి అక్రమాలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఇతరత్ర అవినీతికి సంబంధించినటువంటి అంశాలపైన కావచ్చు, ఇప్పటికే విచారణ కూడా చేపడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు రాబోయేటువంటి రోజులు అనుసరించాల్సినటువంటి విధానం ఏదైతే ఉందో ఆర్థికపరమైనటువంటి అంశాలు, రుణాలకు సంబంధించి బ్యాంకర్లు ఇచ్చేటువంటి రుణాలు, వారికి సంబంధించినటువంటి టార్గెట్స్కి సంబంధించినటువంటి అంశాలు ఎలా ఉండబోతాయి అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఏపీకి సంబంధించినంత వరకు ఇప్పటికే ఆర్థికపరమైనటువంటి అంశాలు చాలా కీలకంగా మారాయి. వనరులకు సంబంధించినటువంటి అంశం, ఆర్థిక వనరులకు సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రభుత్వం కొంతవరకు కూడా ఆచితూచి వ్యవహరిస్తుంది. గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక రకంగా కీలకంగా మారాయి. ఇప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి నిధులు, వాటికి సంబంధించినటువంటి రుణాలు తీసుకునేటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ అంశాలపైనే పూర్తి స్థాయిలో రాష్ట్ర స్థాయి బ్యాంకర్లతో కూడా సమావేశం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఆయా బ్యాంకర్లకి కూడా చంద్రబాబు దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే పూర్తిగా రాష్ట్ర అవసరాలకు సంబంధించి రైతు రుణాలకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో గత 5 సంవత్సరాలు జరిగినటువంటి పనితీరు, ఆర్థికపరమైనటువంటి అంశాలు, ఇబ్బందులు ఒకవైపు అయితే, ఇప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అమలు కూడా ప్రత్యేకంగా చర్చించాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది.
Right,
ఈ నేపథ్యంలోనే రాష్ట్ర స్థాయి బ్యాంకర్లతో చంద్రబాబు సమావేశం కొనసాగుతోంది.
right, thank you Harish.
Pawan.